ముందు ఉద్యోగస్తుల గురించి రేవంత్ రెడ్డి గారు కొన్ని మాటలు ఇచ్చిండు ఆ మాటల గురించి నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా వాటి విషయంలో సమాధానం చెప్పాలని కూడా కోరుతున్నా పాలమూరు జిల్లా యువత అంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి అంశాన్ని ఆ రోజు లేవదీస్తే జివో ఫార్టీ సిక్స్ ని రద్దు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు దీనివల్ల ముఖ్యంగా నష్టపోతున్నది మన గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు మరి ఇది రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తలేదా దీని గురించి ఎలాంటి భరోసా ఇప్పటిదాకా వాళ్ళకు కల్పించలేనటువంటి పరిస్థితిని అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇమ్మీడియట్గా ఈ జీఓ నలభై ఆరును రద్దు చేసి రూరల్ లో ఉన్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా వెంబడే న్యాయం చేసే దిశగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అదేవిధంగా డిఎస్సి పరీక్షను ఆఫ్లైన్లో నిర్వహిస్తామని చెప్పి మళ్ళీ ఆన్లైన్లో ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు మరి ఎందుకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అదేవిధంగా టెట్ అయినా డిఎస్సి అయినా దరఖాస్తు చేసుకుంటే మరి రోజు ఎందుకు మీరు ఫీజులు పెంచింది అని చెప్పి ఈ సందర్భాన్ని అడుగుతా ఉన్నా ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాకు మహబూబ్నగర్ పార్లమెంటుకు ఏడు సార్లు వచ్చిపోయింది మహబూబ్నగర్ పార్లమెంట్లో ఏడు సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయింది నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు కానీ డీకేర్ ఉన్నామ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నారు వ్యక్తిగతంగా మతి భ్రమించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఒక మహిళ అనేటటువంటి స్పృహ కూడా లేకుండా ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో సభలల్లో పెద్ద పెద్ద సభలల్లో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం వాళ్ళు ఏ మాట ఇచ్చిండ్రో ఏం చేసి చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా డీ కరుణ మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీ కరుణను ఒక అవమానం చేస్తే డీ కరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పిన సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా కల్వాకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో టీవీ ఇంటర్వ్యూలో అయితే ఆయన ఏం చెప్పిండు కల్వాకుర్తిలో రెండున్నర ఏళ్ళ నుంచి నేను ఓడిపోయిన తర్వాత రెండు ఢిల్లీకి పోయినా రెండు వందల నుంచి ప్రజలకు అందుబాటులో లేను అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు మరి మాగునార్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయింది కదా ఐదు సంవత్సరాల వరకు తిరిగి మొఖం చూడలేదు కదా ఐదు సంవత్సరాలు పారం ప్రజల దిక్కు కనీసం ఇటు పక్క కూడా మళ్ళీ చూసింది లేదు కదా అంటే పాలమూరు ప్రజలు ఇది అంత అమాయకులుగా అనిపిస్తున్నారా మీకు మహబూబ్ నగర్ పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఫేజ్ వన్ అనే పేరు పెట్టండి ఈ ఏడు నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ఒక్కొక్క నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయించండి మీరు అప్రూవల్ ఇవ్వండి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వండి డీకే అరుణమ్మ తప్పకుండా దీనికి నరేంద్ర మోదీ గారి దగ్గర మాట్లాడి ఈ జిల్లాకు పాలమూరు రంగారెడ్డికి ఈ మహబూబ్ నగర్ పార్లమెంటుకు నిధులు ఇప్పిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న మక్తల్ నారాయణపేట్ కొడంగల్ నగర్ దేవరకద్రా జడ్చర్ల మహబూబ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒక లక్కీ టిప్ లాగా గెలిచి గెలిచిపోలే లక్కీ డిప్ లక్కీ డిప్లో లా లాటరీ తగిలినట్టు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి తగిలింది దాన్ని చూసి ఐదు నెలలకే విర్ర బిగుతున్నారు వీళ్ళు ఐదు నెలలకే విర్ర బిగుతున్నారు అహంకారం పూర్తి తలకాయకి ఎక్కిపోయింది ఇది మంచి పద్ధతి కాదు